Hello friends, welcome back to our channel. సుబ్రహ్మణ్యుణ్ణి షణ్ముఖ క్షేత్రాల్లో ఒకటిగా భాసిల్లుతున్న తిరుచెందూర్ అత్యంత మహిమాన్వితమైన క్షేత్రంగా ఖ్యాతికెక్కింది. కుమారస్వామికి సంబంధించి ఎన్నో పురాణ గాథలు, మహిమలు ఈ ప్రాంతంతో ముడిపడి ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన 6 క్షేత్రాలలో 5 క్షేత్రాలు పర్వత ప్రాంతాలపై ఉంటే తిరుచెందూర్ మాత్రం సముద్ర తీరంలో ఉంటుంది. ఈ ఆలయ చారిత్రక నేపథ్యం, కుమారస్వామి మహిమలు, ఇక్కడి ప్రకృతి రమణీయత భక్తులను అబ్బురపరుస్తాయి. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం ముల్లోకాలను ఇబ్బందులకు గురిచేసే తారకాసురుడు సూరపద్మం అనే రాక్షసులను వధించేందుకు కుమారస్వామి వెతుకుతుంటాడు. వారిని సంహరించే ముందు ఆయన ఈ క్షేత్రంలోనే విడిది చేసి పరమశివుణ్ణి పూజించినట్లుగా చెబుతారు. కుమారస్వామి తారకాసురుణ్ణి వధించిన తర్వాత సూరపద్మం అనే రాక్షసుడు ఈ క్షేత్రంలోనే ఒక మర్రి చెట్టు రూపంలో దాక్కుంటాడు. దీంతో కుమారస్వామి తన ఆయుధంతో ఆ మర్రి చెట్టును 2 ముక్కలు చేసి ఆ రాక్షసుని సంహరిస్తాడు. కోరిక మేరకు మర్రి చెట్టు 2 భాగాల నుంచి ఏర్పడిన నెమలిని, కోడిని సుబ్రహ్మణ్యేశ్వరుడు తన వాహనాలుగా స్వీకరిస్తారు. అనంతరం భక్తులను అనుగ్రహించేందుకు ఆయన ఇక్కడే కొలువైనట్లు చెబుతారు. తిరుచెందూరులో సుబ్రహ్మణ్యుని విగ్రహం అత్యంత మహిమాన్వితమైనదని చెబుతారు. ఇందుకు నిదర్శనంగా ఓ కథ ప్రచారంలో ఉంది. 1646 నుంచి 1648 మధ్య తిరుచెందూరు మురుగన్ ఆలయన్ డచ్ ఈస్ట్ కంపెనీ ఇండియా ఆక్రమించారు. పోర్చుగీసులతో యుద్ధం సమయంలో ఈ ఆలయంలోనే వారంతా ఆశ్రయం పొందారు. స్థానికులు వీరిని ఖాళీ చేయించేందుకు ఎంత ప్రయత్నించినా సాధ్యపడలేదు. డచ్ వారు ఆలయంలోని సంపదలతో పాటు ప్రధాన విగ్రహాన్ని అపహరించి తమ వెంట తీసుకువెళ్లిపోయారు. విగ్రహంతో కలిసి సముద్ర మార్గంలో వెళుతున్న సమయంలో పెద్ద తుఫాను ఏర్పడి వారిని భయభ్రాంతులకు గురి చేస్తుంది. తుఫానుకు కారణం మురుగన్ విగ్రహమే అని తలచి డచ్ వారు భయంతో విగ్రహాన్ని సముద్రంలోకి విసిరేశారు. కొద్ది రోజుల తర్వాత వాడమలయప్పన్ పిళ్ళై అనే భక్తుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలలో కనిపించి తనను సముద్రం నుంచి బయటకు తీయాలని చెబుతారు. సముద్రంలో గరుడ పక్షి సంచరించే ప్రదేశంలో ఒక నిమ్మకాయ తేలుతూ ఉంటుందని, దాని అడుగు భాగంలో విగ్రహం వెతకమని అదృశ్యమవుతాడు. అలాగే సముద్రంలో వెతగ్గా విగ్రహం బయటపడుతుంది. దీంతో దాన్ని మరలా ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. రూపంలో కనిపిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహాన్ని బయటకు తీసి ప్రతిష్ఠ చేసిన తరువాత తరువాయిదురై మఠంలో నివసించే దేశికామూర్తికి స్వామి కలలో కనిపించారట. తనకు 9 అంతస్తుల రాజగోపురం నిర్మించాలని చెప్పాడట. పేదవాడైన దేశికామూర్తి ఆలయ నిర్మాణం కోసం పనిచేసే కూలీలకు ధనం ఇవ్వలేక దానికి బదులుగా స్వామి విభూతిని పంచేవాడు. ఆ విభూతి కాస్త బంగారు నాణాలుగా మారేవి. ఇది తెలుసుకుని ప్రజలు స్వచ్ఛందంగా ఆలయ నిర్మాణంలో పాలు పంచుకుని గోపుర నిర్మాణం పూర్తి చేసినట్లు చెబుతారు. అప్పటి నుంచి స్వామి విభూతిని ఎంతో మహిమాన్వితమైనదిగా భక్తులు భావిస్తారు. దీన్ని నుదుట ధరించడం, ఇంట్లో ఉంచుకోవడం వలన ఆపదలు, అనారోగ్యాలు దూరం అవుతాయని నమ్ముతారు. అంతేకాదు, గతంలో స్వామి విగ్రహం నుంచి విభూతిని తీసి ప్రసాదంగా ఇచ్చేవారట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.